దేవుడమ్మ అయితే ఇంకా హర్షవర్ధన్ దగ్గర అయితే ఇంకా నువ్వు ఈ కేసు వాదించకుండా ఉంటేనే నీ ప్రాణాలు బ్రతుకు ఉంటాయి, లేదు అంటే నీ ప్రాణాలు నేను తీసేస్తానని చెప్పనంటే ఇంకా హర్షవర్ధన్ అయితే తను కూడా గట్టిగానే చెప్తాడు. ఎందుకంటే నేను నిజాయితీగానే ఉండి చనిపోతానే తప్ప ఇలా అబద్ధం చేయను నేను, నీ కొడుకు నీ కేసు నుంచి విడిపించుకోవడం నీ సాధ్యం కాదు, ఎందుకంటే తను తప్పు చేశాడు ఆ అమ్మాయి విషయంలో అని చెప్పని హర్షవర్ధన్ కూడా గట్టిగానే మాట్లాడతాడు. ఇంకా నీ నిజాయితీ నిన్ను ఎలా కాపాడుతుందో నేను కూడా చూస్తాను అని చెప్పనని, ఇంకా రే తనని ఇంక మీరు బ్రతకనివ్వాల్సిన అవసరం లేదు, తనని చంపేసేయండిరా అని చెప్పని తన నిజాయితీ తనని కాపాడుతుందని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు కదా అని చెప్పనని ఇంకా దేవుడమ్మ అయితే అనేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా హర్షవర్ధన్ అయితే కనీసం కొంచెం కూడా భయపడకుండా అలాగే ఉంటాడు. ఎందుకంటే నేను చనిపోయేటప్పుడు కూడా నిజాయితీగానే చనిపోవాలి అని చెప్పనని. ఇంక ఎప్పుడు హర్షవర్ధన్ మీద కత్తి పెడతాడు రౌడీ, అప్పుడు ఇంక వస్తాడు రంగంలోకి దేవా. అప్పుడు ఇంక వచ్చిన తర్వాత ఇంకా దేవాన్ని చూడంగానే హర్షవర్ధన్కి అయితే ఊపిరి పీల్చుకున్నంత పని అవుతుంది. ఎందుకంటే ఆ పెట్టిన కత్తిని ఇంకా అక్కడి నుంచే తను ప కొట్టి పడేలా పడేసేలాగా చేస్తాడు. ఇంకా ఎంతైనా నా అల్లుడు కదా అని చెప్పని అప్పుడు అనుకుంటాడు. ఎన్ ఇప్పుడు ఎవరితో ఎలా ఉండాలో దేవాకి అలాగే తెలుసు, రౌడీలతో రౌడీలుగానే చేయాలి అని చెప్పని అనేటప్పటికి సరేరా నువ్వు తను ఇద్దరు చనిపోయేదానికి వచ్చినారు కదా, మిమ్మల్ని ఇద్దరిని వేసేస్తే మాకు కూడా ఒక పని అయిపోతుందని చెప్పని రౌడీలు అయితే అంటారు. నన్ను చంపాలి అంటే మీ తరం కాదురా అని చెప్పని దేవా కూడాని ఇంకా వాళ్ళతో అయితే గొడవ పెడతాడు. కానీ తన మామ మీద ఒక్క ఘాటు కూడా పన్నీయకుండా మిథునకి ఇచ్చిన మాట ప్రకారం తను తీసుకొని వెళ్ళాలని చెప్పనని ఇంకా తన రక్తం చిందిచ్చైనా సరే తన మామనైతే వాళ్ళ రౌడీల నుంచి కాపాడతాడు. అప్పుడు అర్థమవుతుంది హర్షవర్ధన్కి, నేను దేవా మిథున విషయంలో మిథున విషయంలో దేవా నుంచి నేను మాట తీసుకున్నానని, ఆ మాట కట్టుబడి నా కూతురుని కూడా వదులుకోవడానికి సిద్ధమయ్యాడు. చూ ఇప్పుడు ఒకరు ప్రాణాలు కాపాడేవాడే కానీ ఒకరు ప్రాణాలు తీసే అంత దుర్మార్గుడు కాదు అని చెప్పని ఇప్పుడు దేవా గురించి హర్షవర్ధన్ అర్థమయ్యేలా చేసుకుంటాడు. నిజంగా దేవా గాని రాకుండా ఉంటే ఈరోజు నా పరిస్థితి ఏంటి అంటే నా కుటుంబానికి నేను దూరం అవ్వాల్సిందే కదా, అందులో నేను నా మిథునికి దూరం అయ్యి బ్రత చనిపోవడం కూడా నాకెంతో బాధేను అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలంకృత అయితే మిథునికి ఫోన్ చేస్తుంది, అక్క నాన్న తిరిగి వచ్చేసాడు అని చెప్పని అనంగానే ఇంకా మిథునకైతే చాలా సంతోషం అనమాట. ఎవరు తీసుకొచ్చారు, ఆ దేవుడు కాపాడాడంటే ఆ దేవుడు ఎవరో కాదక్క మన దేవా బావేను అని చెప్పనని అలంకృత ఆ మాట అంటుంటే ఇంకా మిథునకైతే చాలా సంతోషం వేస్తుంది. ఇంకా హర్షవర్ధన్ కూడా అయితే దేవా విషయంలో తను తప్పు రౌడీ అనుకున్న ఆ మాటలన్నీ ఇంకా అక్కడే వదిలేసి పూర్తి దేవా మీద పూర్తిగా మనసు పెట్టుకొని మా ఇష్టం పెంచుకొని మరీ ఇంటికి వస్తాడు. ఇంకా దేవా కూడా ఇంకా దేవా ఇంటికి వస్తున్నాడు అని చెప్పని అనంగానే ఇంకా మిథున అయితే ఇంకా బైక్ శబ్దం విని పరిగెత్తుకుంటూ మీరు దేవా దగ్గరకైతే వెళ్ళి తనని హగ్ చేసుకుంటుంది. ఇంకా ఎప్పుడు తను హగ్ చేసుకుంటుందో తన మీద ప్రేమని తను కూడా హగ్ చేసుకొని తన ప్రేమను చూపించాలని దేవా ఎన్నోసార్లు అనుకుంటాడు. కానీ ఇంకా హర్షవర్ధన్కి ఇచ్చిన మాట ప్రకారం తను అలా అయిపోతాడనమాట. అప్పుడు ఇంక మిథున అలా వెళ్ళి పట్టుకోగానే సత్యమూర్తి అందరూ అక్కడే ఉంటారు. కానీ ఏం ఆలోచించకుండా మిథున పోయి పట్టుకోగానే ఇంకా వెంటనే తను మళ్ళీ హర్షవర్ధన్కి ఇచ్చిన మాట గుర్తు చేసుకొని ఇంకా దే మిథునని పక్కకు నెట్టి, ఏంటి నువ్వు ఇలా పట్టుకుంటున్నావు, నాకు ఇచ్చిన మాట గుర్తుంది కదా అని చెప్పనని అనేటప్పటికి ఇంకా మళ్ళీ అక్కడ కొంచెం సైలెంట్ అయిపోయి అవును అవును నీకు ఇచ్చిన మాట నాకు గుర్తుంది అని చెప్పని అంటుంది. ఇంకా సరే ఇంకా బయలుదేరు నువ్వు అని చెప్పనంటే ఇప్పుడే వెళ్ళిపోవాలా దేవా అంటే అవును నేను నీ నీకు ఇచ్చిన మాట ప్రకారం మీ నాన్న తీసుకొని వచ్చా, కానీ నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారం మా ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోవాలి, నా జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలి అని చెప్పని అంటాడు. ఇంకా సత్యమూర్తికి ఇంట్లో శారద వాళ్ళకి వీళ్ళకి ఏం అది అర్థం కాదు. అవును అత్తయ్య మా నాన్నని కాపాడితే నేను తనకి మాట ఇచ్చాను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను తన జీవితంలో నుంచి అని చెప్పనని. ఏంట్రా నువ్వేంట్రా ఇలా మాటలు తీసుకోవడం అంటే అమ్మాయిని ఇంట్లో నుంచి పంపించేస్తున్నావా, ఏంట్రా ఇలా చేస్తున్నావు దేవా, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పని శారద అయితే ఇంకా దేవాన్ని చెంప మీద కొడుతుంది. కానీ ఏం పట్టించుకోకుండా హర్షవర్ధన్కి ఇచ్చిన మాట ప్రకారమే మిథున సేఫ్గా ఉండాలి అంటే నాతో ఉండకూడదు అని చెప్పని తనైతే ఆ నిర్ణయం తీసుకుంటాడు. ఇంకా సత్యమూర్తి కూడా అయితే నువ్వు ఒక విషయంలో మంచి మంచిగా ఉన్నాడు నా కొడుకు అనికే అనుకునే లోపే మళ్ళీ ఏదో ఒకటి చేసుకొని నువ్వు ఇలా ఎందుకురా ప్రవర్తిస్తున్నావు, ఇప్పుడు ఆ అమ్మాయి నీతో హ్యాపీగానే ఉంది కదా, అలాగే నువ్వు కూడా తనతో హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు ఇలా మారుతున్నావు నువ్వు అని చెప్పనని ఇంక సత్యమూర్తి కూడా నిలదీసేటప్పటికి దేవ అయితే నాకు అవన్నీ కుదరదు, ఆ మిథున నాకు మాట ఇచ్చింది వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోతానని, ఇప్పుడు నేను ఆ మాట ప్రకారం నేను వాళ్ళ నాన్నని కాపాడాను, ఇప్పుడు తను వెళ్ళిపోవాలి అంతే అని చెప్పి అనేటప్పటికి సరే దేవా నీ ఇష్ట ప్రకారమే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నీకు ఇచ్చాను కదా మాట అని, కానీ నేను వెళ్ళిపోయిన తర్వాత నీకు నేను గుర్తొస్తే ఒక ఫోన్ చేయి నాకు అని చెప్పానంటే నేనేం నాకేం అంత అవసరం లేదని అంటాడు.